నేనేమో మధ్యలో కూర్చుంటే, మీరేమో లెఫ్ట్ సైడ్‌లో ఎక్కడో పైన కూర్చున్నారు. suma గారు ఎక్కడో రైట్ సైడ్‌లో అటెక్కడో కూర్చున్నారు.
<laughs> మీరేంటి కాంట్రోవర్సీ ఇది?
<chuckles> ఏంటి అసలకి అది ఏంటిది? అసలు కాంట్రోవర్సీ కాదు సార్.
ఆ! ఆ! మరి లేకపోతే suma గారు అటెటో కూర్చున్నారు.
నిజం సార్ అది జరిగింది.
ఆ! కరెక్టే.
ఆ! నేను అబద్ధం చెప్పట్లేదు గదా!
అంటే కాదు కాదు. <chuckles> మీరు చెప్పారన్నానా నేను.
<chuckles> హ్మ్. ఆ! చెప్తున్నా.
ఆ రోజు <chuckles> suma గారు నేను షో చూడడానికి ప్రీమియర్ వచ్చేటప్పుడు, సరే నువ్వేంటిప్పుడు ఇన్ని టికెట్లు వాళ్ళు చెప్పారు. తక్కువ అంటే అందరికీ క్యాటర్ చేయాలి కదా! అంటే మేము అడిగాం. నేను అడగడం ఒక ట్వెంటీ ఫైవ్ థర్టీ దాకా అడిగాను.
హ్మ్.
సార్ ఇవ్వలేము సార్ అన్నారు.
ఓకే. అబ్బో!
సరే ఎన్ని ఇవ్వగలుగుతారన్నా.
హ్మ్.
సో, మొత్తానికి ఆ రోజు పదిహేను టికెట్లు ఇచ్చారు. ఇచ్చినప్పుడు సరే ఇప్పుడు ఎన్ని కావాలి నీకు అన్నా ఆవిడని.
హ్మ్. హ్మ్.
అడిగినప్పుడు ఫస్టు ఏమో suma గారినే.
ఆవిడెవరు? ఆ!
సారీ.
<chuckles> అంటే ఆవిడంటే ఎవరో ఏంటి సార్ అలాగే?
<chuckles> ఈ మీరేంటండి? <chuckles> సరే ఆ- ఆవిడ గురించి మళ్ళీ చెప్తాను.
<laughs> ఆ! హ్మ్.
ఆహ్, ఇంకొక మీరు అడుగుతున్న ఆవిడ గురించి.
హ్మ్. <chuckles>
అయితే suma గారిని అడిగాను. ఆహ్, మీకెన్ని టికెట్లు కావాలండి అని. అంటే "ఏ ఏముంది నువ్వు, నేను, మా అమ్మ ఆహ్, రోషను, మనసు ఐదు సరిపోతాయని.
హ్మ్.
అవునా? సరే ఓకే అన్నా.
హ్మ్.
ఐదు కాస్త తర్వాతొచ్చి నా ఫ్రెండ్ ఇంకొకళ్ళు జాయిన్ అవుతారని. ఇంకో ఆరు ఆహ్, ఇంకో ఇద్దరు. సరే ఏడు ఓకే.
హ్మ్.
ఏడన్నా. ఆ! సాయంత్రానికి మళ్ళీ మా అంటే నెక్స్ట్ డే ఆహ్, షో అయితే ఆ రోజు మార్నింగ్ ఏం చెప్పిందంటే, ఆ!
హ్మ్.
ఇప్పుడు నాకు సాయంత్రానికి నా ఫ్రెండ్స్ ఇంకొక ఐదుగురు కూడా జాయిన్ అవుతున్నారు. సో, పన్నెండు పదమూడుగా ఇంకెందుకు నాకు ఇంక సరే మొత్తం తీసుకో నువ్వని నా నేను నించున్నా పర్లేదని నా నాది కూడా టికెట్ ఇచ్చేసాను.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే ఆ రోజు ఆక్యుపెన్సీలో ఒకళ్ళో ఇద్దరో ఎవరో మిస్ అయినట్టున్నారు.
ఓకే.
అందుకని నేను చివర నించున్నా.
ఆ!
ఉంటే సీటు ఖాళీ ఉంది. మీరు కూర్చోండి అక్కడ అంటే సరే అని అక్కడ కూర్చున్నా.
ఓకే. అదా బ్యాక్ స్టోరీ.
ఆ! లేదంటే ఆ మెట్ల మీద కూర్చొని చూసేద్దాం అనుకున్నా.